ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉన్నారని అనుకుంటున్నాను. శ్రీ సాయి సచ్చరిత్రం ముప్పై తొమ్మిదవ అధ్యయనంలో నానా నానాకు బాబావారికి సంస్కృతం రాదు అనే అభిప్రాయం ఉంది. బాబావారి సేవ చేసుకుంటూ మసీదులో బాబావారు పడుకొని ఉంటే కాళ్ళొత్తుతూ నానా ఏదో గొనుక్కుంటూ ఉంటాడనమాట. బాబావారు ఏంది గొనుగుతున్నావు, గట్టిగా చెప్పు అని అంటాడు. అప్పుడు నానా ఇలా అంటాడనమాట. ఏమంటాడంటే భగవద్గీతలోని నాలుగవ అధ్యయనంలో ముప్పై నాలుగవ శ్లోకం తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపాద్యేక్షాంతి తే జ్ఞానం జ్ఞానిన సత్వౌ దర్శనం. ఇది నానాకు బాబావారికి మధ్య ఈ అధ్యయనంలో, ఈ నాలుగవ అధ్యయనంలో భగవద్గీతలోని నాలుగవ అధ్యయనంలో ముప్పై నాలుగవ శ్లోకం డిస్కషన్ వస్తుందన్నమాట. అప్పుడు బాబావారు ఈ విధంగా అడుగుతారు. ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను. ఆ తర్వాత ఇంకా అదే స్టోరీని కొద్దిగా కంటిన్యూ ఉందన్నమాట. అదే కథ కొంచెం కంటిన్యూ ఉంది, ఇక్కడ చెప్పుకుందాం. తాను శరీరమనియో, తానొక జీవనియో జీవననియో లేదా అహంకారమనియో, దేవుడు లోకము తనకంటే వేరు అనియో తలంచు నితాంత్ర భ్రమ అనేక జన్మల నుంచి వచ్చుచున్న దోషము, దానిపై ఆధారపడి చేసిన కర్మల నుండి వానికి సంతోషం, విచారం ఈ రెండు ఈ రెండిటి యొక్క మిశ్రమము కలుగును. ఈ భ్రమను, ఈ దోషమును, ఈ మూల అజ్ఞానమును గూర్చి అతడు విచారమారంభించవలెను. ఈ అజ్ఞానమెట్లా అంకురించినది, అది ఎక్కడ నుండి ఉన్నది, ఎక్కడ ఉన్నది అను దానిని చూపుటకై గురూపదేశం మందురు. ఈ దిగువ వివరించినవి యజ్ఞ యజ్ఞాన లక్షణములు. బాబావారు అంటున్నారు అనమాట. ఏమంటున్నారు ఇక్కడ? తను ఇంతకు ముందు జన్మలో చేసిన ఏవైతే ఉన్నాయో పాపములు, దోషములు, అవి ఈ జన్మలో సంతోషానికి, విచారానికి రెండిటికి కారణమవుతాయి. ఈ అజ్ఞానం అనేదాన్ని మనము గురువు యొక్క అనుగ్రహంతో అజ్ఞానం అనేది తొలగించుకొని గురువు సేవను ఏ విధంగా చేయాలి, వేటి మీద మనసు ఉంచాలి అంటే భగవంతుని మీద ఉంచాలి, సర్వస్వం భగవంతుడే అని భావించాలి అన్నట్టు బాబావారు ఇక్కడ చెప్తున్నారనమాట.
అది అజ్ఞానం యొక్క లక్షణాలు ఏంటేంటో ఇక్కడ. మొదటిది, నేను జీవిని అంటే నేను ప్రాణిని. రెండవది, శరీరమే ఆత్మ, నేను శరీరమును. మూడవది, భగవంతుడు ప్రపంచము జీవుడు వేరవ్వరు. నాలుగవది, నేను దేవుడను కాను. ఐదవది, శరీర ఆత్మ కాదని తెలుసుకొనుకుండుట. ఆరవది, దేవుడు జీవుడు ప్రపంచం ఒకటేనని తెలియకుండుట. ఈ తప్పులన్నీయూ చూపించినదే శిష్యుడు దేవుడనగా ప్రపంచమనగా శరీరమనగానేమో తెలియజాలుడు. వానిలో వానికి ఎట్టి సంబంధం కలదో, ఒకటి ఇంకొకటి కంటే వేరైనదా లేక రెండునూ ఒకటేనా అను సంగతి గ్రహింపజాలుడు. ఈ సంగతులను బోధించుటకు వాని అజ్ఞానము నశింపచేయుటకు చెప్పినదే జ్ఞానం. అజ్ఞానమా జ్ఞానమా అజ్ఞానమా? జ్ఞానమూర్తి అయిన జీవునకు జ్ఞానోపదేశం చేయనేలా? ఉపదేశమనునది వాని తప్పును వానికి చూపి వాని అజ్ఞానమును నశింపు నశింపు చేయుట కొరకే. బాబా ఇంకా ఇట్లనెను. బాబావారు అన్నాడు, నిజంగా జీవుడు జ్ఞానవంతుడైతే అది జ్ఞానమా అజ్ఞానమా? అలా అయినప్పుడు జ్ఞానోపదేశం చేయాల్సిన అవసరం ఏముంది? శ్రీకృష్ణుడు అర్జునునికి ఉపదేశిస్తూ ఉన్నాడనమాట. భగవద్గీతలోనిది ఉపదేశిస్తున్నాడు. ఉపదేశిస్తున్నప్పుడు అర్జునునికి చెప్తున్నప్పుడు బాబావారు ఆ ముప్పై నాలుగవ శ్లోకంలో ఉండే అర్థం తాత్పర్యం వచ్చేసి ఈ విధంగా అడుగుతున్నాడు అనమాట. అంతకుముందు వీడియోలో చెప్పాను, ఆయన అడిగాడనమాట. మామూలుగా అంటే చెప్తూ ఉన్నప్పుడు పదాలకి రెండిటికి మధ్య తేడా లేకుండా వెంట వెంటనే పరి ప్రశ్న, పరి అన్నప్పుడు ప్రశ్న అవుతాడు, మరి ప్రశ్నకు ప్రశ్నకు ముందేలా పరి ఉంది అని అడగడం కానీ బాబావారు అది ఏ విధంగా జ్ఞానం అజ్ఞానం అని ఇవన్నీ ఈ విధంగా అంటే జ్ఞానవంతుడైన భగవంతుడు, భగవంతుడికి సర్వం తెలుసు అన్నప్పుడు జ్ఞానం అనే వర్డ్ యూజ్ చేస్తూ తర్వాత కృష్ణుడు అర్జున్ని శ్రీకృష్ణుడు ఏమని చెప్పాడు, నువ్వు గురువుని ఆశ్రయించు అని చెప్పాడనమాట. ఆ గురువుల కన్నా జ్ఞానో జ్ఞానం అనేది ఆ గురువుల కన్నా ఎక్కువగా ఉంది కదా, ఆయన భగవత్ స్వరూపుడు కదా. కానీ కృష్ణుడిని ఎందుకు అలా గురువుని గురువు యొక్క గురువు యొక్క సేవ చేయమని చెప్పాడు అని బాబావారు ఇక్కడ నానా నానాతో క్వశ్చన్ చేసుకుంటూ ఉన్నాడు అనమాట. క్వశ్చన్ చేస్తున్నాడు కానీ నానా చెప్పలేకపోతాడు. కానీ బాబావారు చెప్తారు. ప్రణిపాతం అనగా శరణాగతి చేయుట. రెండవది శరణాగతి అనగా తను శరీరం మన మనస్సు ధనములు ఐశ్వర్యములు అర్పించుట. కృష్ణుడు మూడవ మూడవ సెంటెన్స్ ఏం చెప్తాడు? శ్రీకృష్ణుడు అర్జున్ని ఇతర జ్ఞానులను ఆశ్రయించమనలేలా. శ్రీకృష్ణుడే భగవంతుడు, జ్ఞానస్వరూపుడు. ఆయన ఇతరులను ఇతరులను జ్ఞానుల్ని ఆశ్రయించు నువ్వు అని అర్జునునితో ఎందుకన్నాడు? సద్భక్తుడు సర్వము వాసుదేవమయముగా భావించును. భక్తుడు వచ్చేసి సర్వము వాసుదేవమయం, సర్వము శ్రీకృష్ణమయమని భావించెను. భక్తుడు ఏ గురువునైనా శ్రీకృష్ణునిగానే భావించును. గురువు శిష్యుని వాసుదేవుడుగాను, శ్రీకృష్ణుడు ఇద్దరినీ తన ప్రాణము ఆత్మలుగాను భావించును. అటువంటి భక్తులు గురువులు గలరని శ్రీకృష్ణుడు తెలిసియుండుటచే వారిని గూర్చి అర్జునునికి చెప్పెను. అట్టి వారి గొప్పతనం హెచ్చి అందరికీ తెలియవలెననియు కృష్ణుడిట్లు పేర్కొనెను. తెలియవలెననియు కృష్ణుడిట్లా పేర్కొనెను. సమాధి మందిర నిర్మము నిర్మాణము సారీ నిర్మాణము. ఆ విధంగా నానా మధ్య బాబావారి మధ్య డిస్కషన్ వచ్చి వచ్చి లాస్ట్కి బాబావారు ఏం చెప్పారు? చెప్పాడు కదా, భక్తుడు ఏ గురువునైనా కానీ శ్రీకృష్ణునిగా భావించి గురువు గురువు వచ్చేసి శిష్యుణ్ణి శిష్యుణ్ణి వాసుదేవుడిగాను, శ్రీకృష్ణుడు ఇద్దరినీ తన ప్రాణముగా ఆత్మలుగాను భావించును. శ్రీకృష్ణుడు ఇద్దరు ప్రాణముగా ఆత్మగా భావిస్తాడనమాట. అటువంటి భక్తులు గురువులు గురువులు గలరని శ్రీకృష్ణుడు తెలిసి ఉండుటచే వారిని వారిని గూర్చి అర్జునునికి చెప్పెను. అట్టి వారి గొప్పతనం హెచ్చి అందరికీ తెలియవలెనని కృష్ణుడిట్లు పేర్కొనెను. అటువంటి వారి యొక్క గొప్పతనం అందరికీ తెలియాలనే శ్రీకృష్ణుడు అర్జునునితో నువ్వు గురువుని సేవించాలని చెప్పారు. అదే బాబావారు ఇక్కడ నానాతో ఆ శ్లోకంలోని అర్థం గురించి తెలియచెప్పారు. సమాధి మందిర నిర్మాణం. బాబా తాను చేయు నిశ్చయించుకొనిన పనుల గూర్చి ఎప్పుడునూ మాట్లాడువారు కారు, ఏమీ సందడి చేయువారు కారు. సంగతి సందర్భములను వాతావరణము మిక్కిలి యుక్తిగా నేర్పరిచి తప్పనిసరి పరిస్థితులు కలుగుచుండు కలుగుచుండు వారు. అందుకు సమాధి మందిర నిర్మాణం ఒక ఉదాహరణ. బాబావారు ఏదైనా పనులు చేయాలని నిశ్చయించుకుంటే అవి ఎవరితోనూ డిస్కస్ చేసేవారు కాదనమాట. అదేవిధంగా ఆ పని చేయాలి ఆ పని చేయాలని చెప్పి సందడి చేసేవారు కాదు. సంగతి సందర్భములను వాతావరణం మిక్కిలి యుక్తిగా నేర్పరి దానికి తగ్గట్టుగా అన్నీ బాబావారే చేసుకునేవారు అనమాట. అందుకు ఉదాహరణ సమాధి మందిర నిర్మాణం. నాగ్పూర్ కోటీశ్వరుడు నాగ్పూర్ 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 అనే అతను కోటీశ్వరుడు. శ్రీమాన్ బాపు సాహెబ్ బూటి షిరిడీలో సకుటుంబముగా నుండెడివారు. నాగ్పూర్ కోటీశ్వరుడు శ్రీమాన్ బాపు సాహెబ్ బూటి ఆయన అతను అంటే ఆయన నాగ్పూర్లోనే కోటీశ్వరుడు. ఆయన పేరు శ్రీమాన్ బూటి అన్నమాట, బాపు సాహెబ్ బూటి. అతను కోటీశ్వరుడు.
షిరిడీలో సకుటుంబంగా అంటే అందరూ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఉండేవారు. అతనికి అచట సొంత భవనం ఉండినా బాగుండునని ఆలోచన కలిగెను. కొన్నాళ్ళ పదిప కొన్నాళ్ళ పిదిప దీక్షిత్ వాడాలో నిద్రించుచుండగా అతనికి ఒక దృశ్యం కనిపించెను. ఈ బూటీ వచ్చేసి అందరూ షిరిడీలో ఉన్నారు కాబట్టి నాకంటూ ఒక సొంతం ఇల్లు ఉంటే బాగుంటుంది అనే ఆలోచనతో కడదామని మనసులో అనుకున్నాడు. కానీ బూటీ వచ్చేసి ఒకరోజు వాడలో పడుకున్నప్పుడు అతనికి ఒక దృశ్యం కల కనిపించెను. బాబా స్వప్నములో నగుపడి ఈ యొక్క వాడను మందిరంతో సహా నిర్మించమనెను. బాబా కలలో కనిపించి ఒక వాడను నిర్మించు నువ్వు అని చెప్పాడు. అచట నిద్రించుచున్న శ్యామాకు కూడా అట్టి దృశ్యం కనిపించెను. బాపూసాహెబ్ లేచి శ్యామ ఏడ్చుచుండు ఏడ్చుచుండుట చూసి కారణమడిగెను. బాపూసాహెబ్ బూటీ లేచి శ్యామ ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అని కారణం అడుగుతాడు. అప్పుడు శ్యామ ఇట్లు చెప్పెను, బాబా నా దగ్గరకు వచ్చి ఒక మందిరంతో సహా వాడను నిర్మింపుము, నేను అందరి కోరికలను నెరవేర్చెదనను. నాతో చెప్పావు కలలో, ఇక్కడ మందిరం నిర్మించు, నేను అందరి కోరికలు నెరవేరుస్తాను, నెరవేర్చెదనను అని చెప్పారు. బాబా ప్రేమ మధురమైన పలుకులు విని భావావేశముతో మైమర్చి తిని నా గొంతుక యార్చుకొని పోయెను, నా కండ్ల నుండి నీరు కారుచుండెను. ఎందుకు శ్యామ నువ్వు ఏడుస్తున్నావు అంటే బాబావారు ఈ విధంగా చెప్పారు, అందరి కోరికలు నేను తీరుస్తాను. ఆయన ఎంతో ప్రేమగా ఆయన ప్రేమగా పలకరింపు ఆయన ప్రేమ చాలా ప్రేమగా పలకరించడం వల్ల నా మనసు భావోద్వేగం జరిగింది. అందుకు నాకు తె నా గొంతుకు ఆరుకుపోయింది, నా కండ్ల నుండి నీళ్ళు వస్తున్నాయి అని చెప్తున్నాడు. నేను ఏడ్చుట మొదలెడి తిని. వారిద్దరి దివ్య స్వప్నములు ఒకటే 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 అయినందునకు బాపూసాహెబ్ బూటి విన్మయమందెను విస్మయమందెను. అంటే బూటీకి శ్యామకు వాడ నిర్మించండి, అందులో నేనుంటాను, మీ కోరికలు నెర నెరవేరుస్తాను అని బాబా చెప్పారు. ఇద్దరికి సేమ్ కల వచ్చేటప్పటికి ఆశ్చర్యపోయాడనమాట, విస్మయ చెందెను. ధనవంతుడగుట చేతన చేతనైన డగుట చేతన చేతవాడ చేతనైన వాడగుట చేతన అచటొక వాడను నిర్మించుటకు నిశ్చయించుకుని మాధవరావు మాధవరావు దేశపాండే ఆయనే కదా శ్యామ సహాయంతో ఒక ప్లాను గీసెను. కాకు సా కాకా కాకాసాహెబ్ దీక్షిత్ దానిని ఆమోదించెను. దానిని బాబా ముందర పెట్టగా బాబా కూడా వెంటనే ఆమోదించెను. కట్టుట ప్రారంభించిరి. శ్యామ పర్యవేక్షణ చేయుచుండెను.
భూమ్య పరిగృహము భూగృహము బావి పూర్తయ్యెను. బాబా కూడా లెండికి పోయినప్పుడు తిరిగి వచ్చినప్పుడు కొన్ని మార్పులను సూచించుచు సలహాలను ఇచ్చుచుండెను. మిగిలిన పని అంతయు బాపుసాహెబ్ జోగ్ను చూడమనిరి. అది నిర్మించినప్పుడు బాపుసాహెబ్ బూటీకి ఒక ఆలోచన కలిగెను. చుట్టూ గదులుండి దాని మధ్యనొక విశాలమైన హాలులో మురళీధరుణ్ణి అంటే శ్రీకృష్ణుని ప్రతిమను ప్రతిష్ఠింప చేయవలెనని తట్టెను. బాబాకి సంగతి తెలియజేసి వారి అభిప్రాయమును కనుగొనవలెనని శ్యామకు చెప్పెను. ఎవరు? బాపుసాహెబ్ బాపుసాహెబ్ ఈయన పేరే కదా బాపుసాహెబ్ బూటీ. బూటీకి ఆలోచన వచ్చింది, కృష్ణుని విగ్రహం పెడదాము, చుట్టూ గదులు కట్టి మధ్యలో కృష్ణుని పెడదామని ఆలోచన వస్తే ఆయన ఆలోచనని బాబా వారికి కూడా చెప్పారనమాట. అదే కనుక్కోవాలని శ్యామతో చెప్తాడు బూటీ. వాడా పక్క నుంచి బాబా పోవుచుండగా వారిని శ్యామ ఈ విషయం అడుగగా బాబా ఎందులకు సమ్మతించి దేవాలయం పూర్తి కాగానే నేనే అచట నివసించుటకు వచ్చెదను అని వా వాడవైపు చూచెను. వాడ పూర్తయిన పిమ్మట మనమే దానిని ఉపయోగించుకొనవలెను, మనమంద మనమందరమచట నుందుము, అందు అందరూ కలిసిమెలిసి యాడుకొందుము, ఒకరినొకరు కౌగలించుకొని సంతోషముగా నుండవచ్చును అనెను. దేవస్థాన మధ్య మందిరం కట్టుట కది తగిన శుభ సమయమని శ్యామ అడుగగా బాబా సమ్మతించుటచే శ్యామ కొబ్బరికాయ తెచ్చి పగలగొట్టి పనిని ప్రారంభించెను. కొద్ది కాలములలో కొద్ది కొద్ది కాలములోనే పని పూర్తయిపోయెను. మురళీధర విగ్రహం తయారు చేయుటకు ఆజ్ఞాపించిరి. అది తయారు కాక మునుపే క్రొత్త సంగతి జరిగెను. బాబాకు తీవ్రమైన జ్వరం వచ్చెను. వారు కాయమును విడుచుటకు సిద్ధముగా నుండిరి, అంటే శరీరమును. బాపుసాహెబ్ మిక్కిలి విచారగ్రస్తుడాయెను, నిరాశపడెను. బాబా సమాధి చెందినచో తన వాడ బాబా పాదములచే పవిత్రం కాదనియు తాను మదుపు పెట్టిన లక్ష రూపాయలు వ్యర్థమనియు చింతించెను. కానీ బాబా సమాధి చెందక ముందు నన్ను రాతివాడలో నుంచు నుంచుడు నన్ను రాతివాడలో నుంచుడు అన్ అన్నట్టి పలుకులు బాపు సాహెబ్కే గాక అందరికీ ఊరట కలిగించెను. సకాలమున బాబా పవిత్ర శరీరమును మధ్య మందిరంలో పెట్టి సమాధి చేసిరి. ఇట్లు మురళీధరుని కొరకు నిర్మించిన స్థలమునందు బాబాను సమాధి చేయుటచే బాబాయే మురళీధరుడనియు బూటీవాడయే సమాధి మందిరమనియు అర్థము గ్రహించవలెను. వారి విచిత్ర జీవితము లోతును కనుగొన సఖ్యము కాదు. తాను కట్టించిన వాడలో బాబా పవిత్ర శరీరం సమాధి అగుటచే బాపుసాహెబ్ బూటీ మిగులు ధన్యుడు, అదృష్టశాలి. ఈ విధంగా బాబా వారి యొక్క సమాధి మందిరం జరిగిందనమాట. బూటీ కలలో కనిపించి వాడ నిర్మించు, అదే ఇల్లు అంటే బాబావారు ఉండడానికి. ఇప్పుడు షిరిడీలో మనం వెళ్ళినప్పుడు చుట్టూ గదులు భాగం ఉండి కింద మధ్యలో విశాలమైన విశాలంగా ఉండే హాల్లో మధ్యలో మురళీధర్ను పెట్టి చుట్టూ గదులు కడదామన్నారు. బాబావారి దర్శనానికి మీరు షిరిడి వెళ్ళినప్పుడు, బాబావారి దర్శనానికి వెళ్ళినప్పుడు అది గమనించండి. బాబావారి కింద మధ్యలో ఉంటారు, చుట్టూ గదిల గదులు ఉంటాయన్నమాట. అంటే ఇక్కడ మనం ఓ పక్క బాబావారి పాదాలు పెట్టింటారు, అటు సైడ్ ఒక సైడ్ వెళ్తాము, ఇంకోసారి బాబావారి తల పాదాలు కదా, తల సైడ్ ఓ పక్క, పాదాల పక్క ఓ పక్క వెళ్తామన్నమాట. అప్పుడు బయటకు వేప చెట్టు కల్లా బయటికి వెళ్ళిపోతాం ఒక చోట, ఇంకో పక్క ఇంకో పక్క వచ్చేసి చెట్ల కల్లా వెళ్తాం, ఇంకో పక్క దుని బాబా దుని అగరబత్తీలు అవన్నీ వేస్తుంటారనమాట. వేప చెట్టు ధూపం అవన్నీ వేస్తుంటారు, అటు సైడ్ వెళ్తాం. అలా లోపల ఆ పెద్ద హాల్ పెట్టి తర్వాత పైన ఒకసారి మీరు బాబావారి దర్శనం చేస్తున్నప్పుడు ఇట్లా తల పైకి ఎత్తి చూడండి, సైడ్ చుట్టూ గదులు ఉంటాయన్నమాట. అది రెండో అంతస్తు. గమనించండి మీరు షిరిడి వెళ్ళినప్పుడు, బాబావారి దర్శనానికి వెళ్ళినప్పుడు. ఆ విధంగా బూటి కట్టాడు. అక్కడ ఆ కృష్ణుడిని విగ్రహం పెట్టాలని అనుకున్నాడు. కానీ బాబావారు ముందే చెప్పారు కదా, అక్కడ నేనుంటాను, అందరి కోరికలు తీరుస్తాను అని. కాబట్టి బాబావారే అక్కడికి వచ్చారు. అక్కడ సమాధి మందిరంలో ఆయన యొక్క పవిత్రమైన శరీరాన్ని సమాధి చేయడం జరిగింది. ఇప్పుడు కొన్ని కోట్లాది కోట్లాది భక్తులు షిరిడీకి పయనమవుతున్నారనమాట. ఎక్కడో చిన్న పల్లె మారుమూల కుగ్రామంలో ఉండేవారనమాట బాబావారు. అరవై ఏండ్ల పాటు అక్కడ జీవించి ఉన్నారు. ఆయన గురువు, సద్గురువు, గురువులలో శ్రేష్టమైన వారు. ఆయన ఎప్పుడూ మంచే చెప్పారు, మంచినే ఆచరించారు, మంచినే బోధించారు. నేను గురువును, నాకు పూజ చేయండి, మీరు శిష్యులుగా ఉండండి అని ఏ రోజు చెప్పలేదు. నేను భగవత్ స్వరూపుణ్ణి అని చెప్పలేదు, లేదా నేను భగవంతుణ్ణి అని చెప్పలేదు. ఆయన చేస్తున్న చర్యలకు మంత్రముగ్ధులయ్యి ప్రజలు తన భక్తులుగా మారిపోవడం జరిగింది. తను చేస్తున్న సేవకు, తను చేస్తూ చూపుతున్న ప్రేమకు, ఆప్యాయతకు దగ్గరగా అవ్వడం జరిగింది. కానీ బాబావారు నాది ఈ మతం అని ఏ రోజు చెప్పలేదు. ఆయన అల్లా మాలిక్, సబ్కా మాలిక్ ఏక్ హై అనేవాడు. భగవంతుడు ఒక్కటే, అన్ని మతాలు ఒక్కటే, భగవంతుడు ఒక్కడే అని చెప్పేవారు. అంతేగాని నన్ను పూజించండి, నాకు సేవ చేయండి అని చెప్పలేదు. హీఈస్ గురు అంతే. ఆయనకి మతాన్ని అంటగట్టి ఆయన ఒక ముస్లిం అని, ఆయన ముస్లింని ఫోటో మనం ఉంచుకునేది ఏంటి, ఇలా ఏమీ చెప్పలేదు. ఆయన నా ఫోటోలు పెట్టుకోండి, నా విగ్రహాలు పెట్టుకోండి, నాకు పూజ చేయండి, దీపారాధన చేయండి, నైవేద్యం పెట్టండి అని ఏ రోజు అడగలేదు. కాబట్టి దయచేసి ఆయన్ని తప్పు పట్టద్దు. ఆయన ఒక గురువు, ఆయన ఒక గురువు. ఆ గురువు, ఆయన గురువు అంటే మహిమాన్విత గురువు అనమాట. గురువులో శ్రేష్టమైన వారు కాబట్టి సద్గురువు. ఈ కాలంలో ఎంతోమంది దొంగ గురువులు ఉన్నారు, ఉంటున్నారు.
దొంగ బాబాలు ఉంటున్నారు. అంతేగాని అలా జరుగుతోందని చెప్పి ఆయన ఎందుకు తప్పు పట్టడం? బాబావారు ఎప్పుడు మన నుండి కోరేది రెండు నియమాలు మాత్రమే. ఒకటి శ్రద్ధ, రెండు సబూరి. శ్రద్ధ అంటే ఓర్పు, సబూరి అంటే నమ్మకం. ఓర్పుతో కూడినటువంటి నమ్మకంతో ఆయన్ని మనం పూజించినట్టయితే ఎన్నో ఎన్నో అంతులేని సత్ఫలితాలు మనం పొందవచ్చు. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video. ముప్పై తొమ్మిదవ అధ్యయనం సంపూర్ణం. సద్గురుం సాయినాథార్పణమస్తు. శుభం భవతు.